YouTube policy ప్రకారంగా ఏ ఛానల్స్, ఏ వీడియోస్ కిడ్స్ కంటెంట్లోకి వస్తాయి. ఇది అందరూ చెప్పేదే కదా అని వీడియో స్కిప్ చేద్దాం అనుకుంటే మాత్రం ఆగండి. ఎవ్వరూ కూడా కిడ్స్ ఛానల్ పెట్టుకుని అందులో వాళ్ళకు వచ్చిన ఎక్స్పీరియన్స్ని వీడియో చేసి మీతో షేర్ చెయ్యరు. ఈ కిడ్స్ ఛానల్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళందరూ యూట్యూబ్ పాలసీని చదివి పాలసీ ఇది అని మీకు చెప్తారు అంతే. కానీ ఈ వీడియో అలా కాదు. ఈ వీడియోలో నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఎలా కిడ్స్ ఛానల్గా మారింది, అందులో నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, మీరేం తప్పులు చెయ్యకూడదు, వీటికి ఆన్సర్స్ మీకు ఈ వీడియోలో దొరుకుతాయి. Welcome to casual Kathalu. Time waste చేయకుండా టాపిక్లోకి వెళ్దామా? ముందుగా మనం యూట్యూబ్ పాలసీ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్ is, ఏ వీడియోస్లో అయితే మీరు కిడ్స్ని డైరెక్ట్గా చూపిస్తారో, అందులో కిడ్సే ప్రైమరీ క్యారెక్టర్స్గా ఉంటారో అలాంటి వీడియోస్ కిడ్స్ కంటెంట్లోకి వస్తాయి. నా ఫస్ట్ ఛానల్లో నేను టూ టు త్రీ వీడియోస్లో కిడ్స్ డైరెక్ట్గా మాట్లాడుతున్న వీడియోస్ పెట్టాను. బట్ ఇక్కడ ఈ పాలసీలో క్లియర్గా మెన్షన్ చేసింది కాబట్టి నేను ఆ టూ త్రీ వీడియోస్కి మేడ్ ఫర్ కిడ్స్ అని సెట్ చేసి పెట్టాను. ఇలాంటి టూ త్రీ వీడియోస్ మీ ఛానల్లో కూడా ఉంటే మీరు వాటిని మేడ్ ఫర్ కిడ్స్ అని సెట్ చేసుకుని పెట్టుకోండి. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇక రెండోది ఏంటంటే, మీ వీడియోలో డైరెక్ట్గా పిల్లల్ని చూపించకపోయినా అందులో ఉన్న కంటెంట్ మాత్రం పిల్లలు చూసే కంటెంట్ అయితే అది కిడ్స్ కంటెంట్లోకే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏ లాంగ్వేజ్లో అయినా ఆల్ఫాబెట్స్ పెడితే, ఆల్ఫాబెట్స్, రైమ్స్, స్టోరీస్, యానిమేషన్స్తో పాటు పెడితే అవి కిడ్స్ కంటెంట్లోకి వస్తాయి. ఎందుకంటే అలాంటివి కిడ్సే చూస్తారు. అలాగే కిడ్స్ టాయ్స్ చూపించిన, వాటితో ఆడుకునే వీడియోస్ తీసిన అవి కూడా కిడ్స్ కంటెంట్లోకి వస్తాయి. ఒకవేళ మీరు ఎడ్యుకేషనల్ వీడియోస్ ప్రిపేర్ చేసినా అది ఏ లెవెల్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తుంది, ప్రైమరీయా, సెకండరీయా, ఏ లెవెల్లో ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తుంది అనేది మీరు వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు మెన్షన్ చేయాలి. దీనివల్ల కూడా మీ వీడియో మేడ్ ఫర్ కిడ్స్ అవ్వచ్చు. అన్ని వీడియోస్లానే ఇక్కడ కూడా ఇంతే ఇన్ఫర్మేషన్ ఉంది అని వీడియో స్కిప్ చేయకండి. అసలు ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ నుంచి మొదలవుతుంది. నేను పర్సనల్గా ఒక కిడ్స్ ఛానల్ రన్ చేసిన ఎక్స్పీరియన్స్తో ఈ వీడియో చేశాను. ఒక నార్మల్ ఛానల్ ఎలా స్టెప్ బై స్టెప్ కిడ్స్ ఛానల్గా మారిపోతుంది అనేది మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకుంటారు. So keep watching. ఈ మధ్య కిడ్స్తో ఉన్న ఛానల్స్ ఎక్కువగా ఉన్నాయి కదా యూట్యూబ్లో. పిల్లలు క్యూట్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి వ్యూస్ ఫాస్ట్గా వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఫాస్ట్గా వస్తారు, అలానే వాళ్ళకి మానిటైజేషన్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మనకు కావాల్సింది ఇదే కదా. కానీ గుర్తుపెట్టుకోండి, ముందు ముందుకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి ఛానల్స్కి కూడా కొన్నిసార్లు రొటీన్ ఛానల్స్ లాగే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోవచ్చు. కానీ తర్వాత కూడా యూట్యూబ్ రెగ్యులర్గా మీ ఛానల్ని చెక్ చేస్తూ ఉంటుంది. మీకు మైల్ స్టోన్స్ ఉంటాయి చూడండి, five K, ten K, fifteen K అని నేను అనుకుంటున్నాను that these are the milestones, but యూట్యూబ్కి వేరే మైల్ స్టోన్స్ కూడా ఉండొచ్చు. సో ఆ మైల్ స్టోన్స్ మీ ఛానల్ ఎప్పుడైతే అచీవ్ చేస్తుందో యూట్యూబ్ ఇంకొకసారి ర్యాండమ్గా కొన్ని వీడియోస్ని చెక్ చేయొచ్చు. ఈ వీడియోస్ ఒకవేళ యూట్యూబ్ పాలసీని మీట్ అవ్వకపోతే వాళ్ళు ఇంకొన్ని వీడియోస్ని చెక్ చేస్తారు.
అండ్ వాళ్ళు చెక్ చేసిన వీడియోస్ వాళ్ళకి ఇది Kids content అని అనిపిస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళు సెట్ ఫర్ కిడ్స్ అని చేంజ్ చేసేస్తారు. నా ఛానల్లో రెండు మూడు వీడియోస్ తప్ప ఇంకెక్కడ కూడా నేను కిడ్స్ని డైరెక్ట్గా చూపించలేదు. కానీ జెన్యున్లీ అందులో ఉన్న కంటెంట్ మాత్రం కిడ్స్ చూడాల్సిన కంటెంటే. నా ఛానల్ కూడా ఫస్ట్ స్టేజ్లో చాలా ఈజీగా మానిటైజేషన్ కంప్లీట్ అయింది. నాకు ఎలాంటి ఇష్యూస్ రాలేదు. మానిటైజేషన్ కంప్లీట్ అయిన వన్ ఇయర్ వరకు నేను ఒక నార్మల్ ఛానల్లా మనీ డ్రా చేసుకున్నాను. అండ్ నాకు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాలేదు యూట్యూబ్ వైపు నుంచి, కాపీరైట్ ఇష్యూస్ కానీ ఎలాంటి ఇష్యూస్ రాలేదు. Suddenly after one year YouTube నా ఛానల్లో వన్ ఆర్ టూ వీడియోస్కి మేడ్ ఫర్ కిడ్స్ అని సెట్ చేసింది. ఇలా టూ త్రీ టైమ్స్ జరగడం వల్ల నా ఛానల్కి ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి నేను నేనే అలాంటి వీడియోస్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని మేడ్ ఫర్ కిడ్స్ అని చేంజ్ చేశాను. యూట్యూబ్ ఎప్పుడైతే మీ ఛానల్లో ఏదైనా వీడియోకి ఇలా మేడ్ ఫర్ కిడ్స్ అని సెట్ చేస్తారో అక్కడ అపీల్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. మీరు తప్పకుండా అపీల్ చేసుకోండి. మీరు ఏదైనా దాని మీద డీటెయిల్స్ ఇచ్చి ఇది ఇది కిడ్స్ వీడియో కాదు అని చెప్పాలి అనుకుంటే అది అక్కడ మెన్షన్ చేసి అపీల్ చేయండి. తప్పకుండా మీ దగ్గర ఛాన్సెస్ ఉంటాయి. జెన్యున్లీ అది కిడ్స్ వీడియో కాకపోతే మాత్రం యూట్యూబ్ మళ్ళీ రీసెట్ చేస్తుంది. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన సిచ్యువేషన్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్, మీ వీడియోలో డైరెక్ట్గా కిడ్స్ లేకపోయినా అది Kids content అయితే మాత్రం ఎప్పటికైనా మేడ్ ఫర్ కిడ్స్గా యూట్యూబ్ మార్చేస్తుంది. సెకండ్ థింగ్, మీకు ఒక్కసారి ఛానల్ మానిటైజేషన్ అయిపోతే ఇంకా నాకు ఇష్టం వచ్చినట్లు వీడియోస్ అప్లోడ్ చేస్తానంటే కుదరదు. వాళ్ళు ఎప్పటికప్పుడు ఛానల్ని చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు పాలసీస్ ప్రాపర్గా ఫాలో అవుతున్నారా లేదా అనేది చూసుకోండి. ఇక థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మానిటైజేషన్ అయ్యాక కూడా మీ వీడియోస్ ఎప్పుడైనా మేడ్ ఫర్ కిడ్స్గా మారిపోవచ్చు. నా ఛానల్లో ఎలా అయితే జరిగిందో, నేను వన్ ఇయర్ పాటు నార్మల్ అమౌంట్ రిసీవ్ చేసుకున్నాను. బట్ యూట్యూబ్ కిడ్స్ కింద కన్వర్ట్ అయిన తర్వాత అన్నీ మారుతాయి. ఇది యూట్యూబ్ వీడియోస్లో పిల్లలు చూసే కంటెంట్ పెడితే, ఇంకా మీరు పిల్లల్నే తీసుకెళ్లి వీడియోలో పెడితే ఇంకా అలాంటి ఛానల్స్ పరిస్థితి ఏంటో ఆ దేవుడికే తెలియాలి. మీరు ఎంత రిస్క్లో ఉన్నారో అర్థం చేసుకోండి. ఒకవేళ మీ ఛానల్లో హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయనుకోండి, fifty kids videos, fifty normal videos ఉన్నాయి. ఇలా అయితే పర్లేదు కదా, స్టిల్ ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఈ ఫిఫ్టీ కిడ్స్ వీడియోస్కి కిడ్స్ యాడ్స్ మాత్రమే వస్తాయి. మిగతా ఫిఫ్టీ వీడియోస్కి కూడా ఆల్మోస్ట్ సిమిలర్ యాడ్స్ వస్తాయి. ఎందుకంటే మీ ఛానల్ కిడ్స్ ఛానల్గా డామినేట్ అవుతుంది కాబట్టి. సో మీరు నార్మల్ వీడియోస్ చేసినా ఆ వీడియోస్కి కూడా మీకు సిపిఎం అనేది కిడ్స్ వీడియోస్ లాగే ఉంటుంది. అంటే చాలా తక్కువ మనీ వస్తుంది. మీరు Kids content చెయ్యకూడదు అని అనుకుంటే మీ ఛానల్లో ఒక్కటి కూడా Kids content పెట్టకండి. అయితే కిడ్స్ వీడియోస్ పెట్టకూడదా అంటే అలా ఏం లేదు. మీరు కిడ్స్ వీడియోస్ పెట్టుకోవచ్చు, కిడ్స్ ఛానల్ పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి వీడియోస్కి వ్యూవర్స్ మాత్రం కిడ్సే ఉంటారు. కిడ్స్ ఎక్కడైతే ప్రైమరీ వ్యూవర్స్గా ఉంటారో అలాంటి వీడియోస్ మీద మీకు యాడ్స్ కూడా కిడ్స్కి సంబంధించినవే వస్తాయి. Like Horlicks, Bournvita, First Cry, diapers, toy stores ఇలాంటి యాడ్స్ మాత్రమే వస్తాయి.
ఒక కిడ్స్ వీడియో చేయాలన్నా ఒక నార్మల్ వీడియో చేయాలన్నా టైం మాత్రం సేమ్ పడుతుంది. ఇంకా చెప్పాలంటే అక్కడ ఎఫర్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే యానిమేషన్స్ కూడా కావాలి. బట్ ఒక నార్మల్ వీడియోలో యానిమేషన్స్ అవసరం లేదు, మీరు నుంచుని నార్మల్గా చెప్పేస్తే అయిపోతుంది. ఇంత ఎఫర్ట్ పెట్టాక కూడా మీకు ఒక వీడియో మీద థౌజండ్ వ్యూస్కి టెన్ టు ఫిఫ్టీ సెంట్స్ మాత్రమే వస్తాయి. మ్యాక్సిమం వన్ డాలర్ వరకు రావచ్చు, అంతకన్నా మీకు రాదు. ఇది ఒక యావరేజ్ కిడ్స్ ఛానల్ గురించి. అదే మీరు చూచూ టీవీ, కోకో మెలన్ are Dave and Eva ఇలాంటి పెద్ద పెద్ద ఛానల్స్ తీసుకుంటే వాటిలో ఉన్న యానిమేషన్స్కి ప్రాబబ్లీ వాళ్ళకి దీని మీద కొంచెం బెటర్ అమౌంట్ వస్తుంది, బట్ స్టిల్ ఆ Kids content అమౌంటే వస్తుంది. జస్ట్ ఇమాజిన్, మనం ఎంత కష్టపడితే ఇలాంటి ఒక వీడియో చేయగలమో, కానీ అంత కష్టానికి తగ్గట్టు మనీ రాదు. నా ఛానల్లో నేను కిడ్స్ కనబడట్లేదు అనే దాని మీద ఫోకస్ పెట్టాను, కానీ నేను చూపించేది మాత్రం కిడ్స్ కంటెంటే కదా అనే దాన్ని నేను లైట్ తీసుకున్నాను. Because చాలా మంది ఛానల్స్ పెడుతున్నారు కదా అని నేను కూడా పెట్టేశాను. ఇదే ఇప్పుడు యూట్యూబ్లో జరుగుతుంది. అందరూ పెడుతున్నారు కదా, అందరికీ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి కదా, నాకు కూడా వస్తాయి అని చెప్పి అందరూ ఛానల్స్ పెడుతున్నారు. బట్ వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది, మనకి ఎంత అమౌంట్ వస్తుంది, అది కిడ్స్ ఛానలా, తర్వాత ఆల్ ఆఫ్ సడన్ యూట్యూబ్ మొత్తం అన్ని మార్చేసి కిడ్స్ ఛానల్గా మార్చేస్తాడా అనేది ఎవరికి తెలీదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మీకు మానిటైజేషన్ ఒక నార్మల్ ఛానల్గా అయిపోయినా, నేను కూడా first one year normal channel లాగే మనీ రిసీవ్ చేశాను, కానీ ఆ తర్వాత అది కిడ్స్ ఛానల్గా మారిపోయింది. ఇదే మీకు కూడా జరగచ్చు. సో ప్రాబబ్లీ మీరు first one or two years మీరు మంచిగా అమౌంట్ తీసుకోవచ్చు, బట్ తర్వాత తర్వాత అది కిడ్స్ ఛానల్గా మారిపోవచ్చు. Because ఈ మధ్య యూట్యూబ్లో మ్యాక్సిమం అలాంటి ఛానల్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా పిల్లలు లేకుండా వీడియోస్ ఉండట్లేదు. సో ఇలాంటి వీడియోస్ ఎప్పుడైతే వస్తున్నాయో యూట్యూబ్ రియాక్ట్ అవుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా రియాక్ట్ అవుతుంది. బట్ రియాక్ట్ అయితే మాత్రం మీ చేతికి వచ్చే మనీ ఆగిపోతుంది. సో దానికి మీరు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరింత ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Casual Kathalu. Please support us. Thank you.